ఫ్రెండ్స్, ఇది ఒక Reminder వీడియో. ఆ Reminder ఏంటంటే, group three application చేసిన వాళ్ళు ఎడిట్ ఆప్షన్ నడుస్తుంది. రెండవ తారీఖు నుంచి ఆరవ తారీఖు దాకా ఎడిట్ ఆప్షన్ నడుస్తుంది కదా. ఈ ఆరవ తారీఖు అంటే రేపే కాబట్టి ఒకసారి Reminder చేద్దామని ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఈ రిమైండర్కి సంబంధించిన కొంచెం ఇన్ఫర్మేషన్ కూడా ఒక వార్తా పేపర్లో రావడం జరిగింది, అదే మీకు చూపిస్తాను చూడండి. లాస్ట్ డేట్ సెప్టెంబర్ ఆరు. Group three ఉద్యోగాల కోసం దరఖాస్తు చేసుకున్న అభ్యర్థులకు ఇదే చివరి అవకాశం. అప్లికేషన్లో ఏమైనా సవరణలు ఉంటే ఆన్లైన్లో దరఖాస్తు ఫారం దిద్దుబాటుకు గడువు ఒకరోజు మాత్రమే ఉంది, అంటే రేపటి వరకే ఉంది. సెప్టెంబర్ ఆరుతో group two group three edit option గడువు ముగుస్తుంది. కాబట్టి దరఖాస్తు ఫారంలో ఏమైనా సవరణలు ఉంటే వెంటనే ఆన్లైన్ ద్వారా దిద్దుబాటు చేసుకోవాలి. అందులో ఏమేమి దిద్దుబాటు చేసుకోవాలంటే అభ్యర్థుల పేరు, జెండర్, పుట్టిన తేదీ, సంఘం, నాన్ క్రిమిలేయర్ స్థితి, సంఘం అంటే క్యాస్ట్ కమ్యూనిటీ, పీడబ్ల్యూడి కేటగిరీ, వైకల్య శాతం, స్క్రైబు అంటే కాంపెన్సేటరీ సమయం, స్థానికత, స్పోర్ట్స్ కోటా వంటి వివరాలు తప్పనిసరిగా చెక్ చేసుకొని తప్పులుంటే సరిదిద్దుకోవాలి. దీనికి సంబంధించిన అఫీషియల్ అఫీషియల్గా వచ్చినటువంటి నోటిఫికేషన్ ఇది. ఇందులో ఇది ముప్పై ఒకటో తారీఖు రోజు వచ్చింది. అది మనకు రెండవ తారీఖు పది గంటల నుంచి ఆరవ తారీఖు ఐదు గంటల వరకే, రేపు సాయంత్రం ఐదు గంటల వరకే దీని సమయం ఉంది. కాబట్టి అభ్యర్థులందరూ గమనించి ఇంకా ఎవరన్నా ఎడిట్ చేసుకోకపోతే ఒకసారి ఖచ్చితంగా మీరైతే అప్లికేషన్ ఒకసారి చెక్ చేయండి. చెక్ చేసిన తర్వాత అందులో ఏమైనా కరెక్షన్ ఉందా లేదా చెక్ చేసుకున్న తర్వాత కరెక్షన్ ఉంటే చేసుకోండి, కరెక్షన్ లేకపోతే యాజ్ it ఈస్గా ఉంచండి. ఇది ఫ్రెండ్స్ Reminder. Thank you. వీడియోని అయితే లైక్ చేయండి, ఈ విషయాన్ని చాలామందికి అయితే షేర్ చేయండి, ఎందుకంటే విషయం కొంతమందికి తెలియకున్నా కూడా తెలుసుకొని అప్డేట్ చేసుకుంటారు. Thank you.